హాయ్ అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లవ్లీ సుమలత. అందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు వచ్చేసి మీకు maggam work బ్లౌజులు అనేటివి వినాయక చవితి ఆఫర్గా చూపిస్తున్నాను. ఈ ఒక్కరోజు మాత్రమే నేను ఈ offer పెడుతున్నాను. ఒకసారి మనం వీడియోలోకి అనేది వెళ్దాం. మీకు ఏదైనా బ్లౌజెస్ నచ్చినా నన్ను కాంటాక్ట్ అవ్వండి. సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి బ్లౌజెస్ వచ్చేసి. సిక్స్ నైంటీ నైన్ రూపీస్లో నేను ఈ offer అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు నచ్చిన blouse అనేది నాకు వాట్సాప్లో పిక్ చేయండి. సిక్స్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్లో చూడండి మీకు ఎంత బాగుంది డిజైన్ అనేది, హ్యాండ్ వర్క్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఇది హ్యాండ్కి వస్తుంది. ఇది కూడా ఓన్లీ నేను సిక్స్ నైంటీ నైన్ ప్రైస్లోనే ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు, లేదా మెసేజ్ చేయొచ్చు, లేదా కామెంట్ కూడా చేయండి మన ఛానల్లో. మీకు ఈ ఇందులో ఈ డిజైన్స్లో కూడా మీకు ఇంకా వేరే కావాలి అనుకుంటున్న వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. కలర్స్ కానీ మేడం ఇందులో నాకు ప్రొవైడ్ చేస్తారా అనేసి మీరు అడిగినా కూడా నేను పంపిస్తానండి. మీరు చూడండి, డిజైన్స్ అనేటివి సెలెక్ట్ చేసుకుని కూడా మీరు నాకు చెప్పొచ్చు, మేడం నాకు ఈ కలర్, ఈ మ్యాచింగ్ కలర్ శారీ ఉంది, సో దానికి మ్యాచింగ్గా blouse కావాలి అన్నా కానీ నేను కస్టమైజేషన్ చేసి ప్రొవైడ్ చేస్తానండి. ఇది సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి. నెక్స్ట్ చూద్దాం. ఈ blouse వచ్చేసి లైట్, చాలా చాలా లైట్ కనకాంబరం కలర్ అండి. ఇది వచ్చేసి blouse హ్యాండ్ అండి. సో ఇది కూడా సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే అండి. చూడండి ఎంత గ్రాండ్గా ఉంది. హ్యాండ్కి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అక్కడక్కడ చిన్న షుగర్ బీడ్స్ వర్క్ వస్తుందండి. ఇది కూడా only six ninety nine rupees మాత్రమే. ఓన్లీ వినాయక చవితి special offer అండి. ఇది వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి. వర్క్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. టూ మంత్స్ కోర్స్ అనేది ఉంటుంది. ఆ టూ మంత్స్ కోర్సులో ప్రతిదీ కూడా లైవ్ జూమ్ క్లాస్ ద్వారా నేను నేర్పిస్తాను. అతి తక్కువ ధరలోనే ఈ వినాయక చవితి special offer అనేది నేను పెట్టానండి. చాలా మంచి డిజైన్స్. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్లో టూ పికాక్ వర్క్ చేశాను. చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా. ఇది కూడా only six ninety nine rupees మాత్రమే అండి. మీకు ఇందులో వేరే కలర్ కావాలనుకున్నా కూడా నేను కస్టమైజేషన్ చేసి చూపిస్తాను, చేసి నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు courier సర్వీస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఈ offer అనేది ఒక్కరోజు మాత్రమే, ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి మనం నెక్స్ట్ blouse చూద్దాము. ఈ blouse వచ్చేసి కింద బీడ్స్ వర్క్ ఉందండి, మీరు క్లియర్గా చూడండి, బీడ్స్ వర్క్ ఉంది. అండ్ ఇది హ్యాండ్కి చూడండి కుందన్స్ వర్క్ వచ్చేసింది. ఇది వచ్చేసి నేను ఇలా బీడ్స్ వర్క్ ఉన్నది వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్లో నేను అనేది ఆఫర్లో ప్రొవైడ్ చేస్తున్నానండి. ఇంకా మీరు బయట తీసుకున్నా కూడా చాలా ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది. మీరు ఇది వచ్చేసి త్రిబుల్ నైన్కి నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంత గ్రాండ్ వర్క్ వచ్చేసి చూడండి, హ్యాండ్ ఫుల్ వర్క్ అనేది ఉంటుంది. అండ్ బీడ్స్ అనేటివి కూడా మీకు హ్యాంగింగ్స్ కూడా ఉంటాయి. మీకు ఈ ఇలాంటివి ఇంత తక్కువ ధరలో అయితే దొరకదండి. ఓన్లీ నేను వినాయక చవితి స్పె special ఆఫర్గా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి కుందన్స్ వర్క్ అండి. ఇది నెక్ డిజైన్. ఇది కూడా ఓన్లీ త్రిబుల్ నైన్కి ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు కావాల్సిన కలర్లో కావాలి మేడం మాకు ఇదే డిజైన్లో అంటే కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. దీనికి కూడా హ్యాంగింగ్స్ వస్తాయి పింక్ కలర్లో. సో ఈ హ్యాంగింగ్స్ ఉన్నవి నేను ఓన్లీ త్రిబుల్ నైన్కే ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయొచ్చు. చూడండి, బ్లౌజెస్ వచ్చేసి నేను ఓన్లీ సిక్స్ నైంటీ నైన్కి ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే మీకు త్రిబుల్ నైన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ offer వచ్చేసి ఓన్లీ వన్ డే అండి. చూడండి, బ్యూటిఫుల్ కలర్స్. ఇంత తక్కువ కాస్ట్కి ఇంత మంచిగా గ్రాండ్ వర్క్ అనేది ఎక్కడ దొరకదండి. మీరు కావాల్సిన వాళ్ళు నాకు కాల్ చేయండి. ఇంకా online క్లాసెస్ కూడా ఉంటాయి. online coaching కూడా జూమ్ లైవ్ క్లాస్ ఇస్తాను. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా నన్ను తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.